ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం శంకరాభరణం. 1980వ సంవత్సరంలో కె విశ్వనాథ్ దర్శకత్వంలో విడుదలైన సంగీత ప్రాధాన్యత గల చిత్రం శంకరాభరణం. ఈ చిత్రాన్ని పూర్ణోదయ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు నిర్మించాడు. జేవి సోమయాజులు, మంజు భార్గవి, రాజ్యలక్ష్మి, అల్లు రామలింగయ్య, చంద్రమోహన్ ముఖ్య పాత్రలు పోషించారు. కమర్షియల్ హంగులు లేకున్నా ఘన విజయం సాధించి శంకరాభరణం ఒక సంచలనం సృష్టించింది. 70వ దశకంలో మాస్ మసాలా చిత్రాల వెల్లువలో కొట్టుకుపోతున్న తెలుగు సినిమా రంగానికి మేలి మలుపు అయింది. అంతగా పేరులేని నటీనటులతో రూపొందిన ఈ చిత్రం అఖండ ప్రజాదరణ సాధించటం విశేషం. ఈ చిత్రం దేశవ్యాప్తంగా శాస్త్రీయ సంగీత అభిమానుల ప్రశంసలను కూడా పొందింది. ఈ చిత్రంతోనే చిత్ర దర్శకుడు కె విశ్వనాథ్ కళా తపస్విగా పేరొందారు. శంకరాభరణం సినిమా ప్రేరణతో చాలామంది కర్ణాటక సంగీతం నేర్చుకున్నారంటే సినిమా ప్రభావం ఎలా ఉండిందో తెలుస్తోంది.
ఓంకారనాదానుసంధానమౌగానమే శంకరాభరణము.
ఓంకారనాదానుసంధానమౌగానమే శంకరాభరణము, శంకరాభరణము. శంకరగళ నిగళము శ్రీహరి పద కమలము, శంకరగళ నిగళము శ్రీహరి పద కమలము, రాగరత్న మాలికా తరళము శంకరాభరణము. శారద వీణా శారద వీణ రాగ చంద్రికా పులకిత శారద రాతము, శారద వీణా రాగ చంద్రికా పులకిత శారద రాత్రము, నారద నీరద మహతి నినాద గమకిత శ్రావణ గీతము, నారద నీరద మహతి నినాద గమకిత శ్రావణ గీతము, రసికుల కనురాగమై రసగంగలో తానమై, రసికుల కనురాగమై రసగంగలో తానమై, పల్లవించు సామవేద మంత్రము శంకరాభరణము, శంకరాభరణము.
విశ్వనాథ్ చిత్రాలన్నీ విలక్షణమైనవే అయినా వాటిలో శంకరాభరణం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇన్నేళ్ల తర్వాత కూడా ఈ సినిమాను చూస్తే మనదైన సంగీత సాహిత్య నృత్య కళలపై గౌరవం ఉప్పొంగి గర్వం పెల్లుబుకుతుంది. విశ్వనాథ్ అభిమానిగా తనను తాను చెప్పుకునే దర్శకుడు బాపు ఓ సందర్భంలో చెప్పిన ముచ్చటను ఇక్కడ ప్రస్తావించుకోవాలి. శంకరాభరణం చిత్రాన్ని 87వసారి చూడ్డానికి బాపు ఓ థియేటర్కి వెళ్లారట. విరామ సమయంలో ఇద్దరు కాన్వెంటు అమ్మాయిలు పరుగున వచ్చి ఆటోగ్రాఫ్ అడిగారట. పెన్ను లేదమ్మా అంటే ఓ అమ్మాయి కంపాస్ బాక్స్ తెరిచి అందులోని పెన్సిల్ ఇచ్చిందట. బాపు సంతకాన్ని చూశాక ఓ అమ్మాయి, మీరు విశ్వనాథ్ కారా అని అడిగింది. కాదని బాపు చెబితే ఆ పిల్ల రెండో అమ్మాయితో, ఆ కంపాస్ బాక్సులో రబ్బర్ ఇలా ఇవ్వవే అంటూ వెళ్ళిపోయిందట. అది అప్పట్లో శంకరాభరణం పిల్లలపై సైతం కలిగించిన ప్రభావం. 1980వ సంవత్సరంలో ఈ సినిమా వచ్చినప్పుడు అప్పటి యువతీ యువకులు ఈ సినిమాను పదే పదే చూడ్డం ఉత్తమాభిరుచికి నిదర్శనంగా భావించారు. సినిమా హాల్లోంచి బయటకు వస్తూ దీన్ని నేను చూడ్డం 9వసారి అనో 10వసారి అనో గర్వంగా అనుకున్నారు. ఇక పెద్దలైతే ఈ సినిమా ఆడినంతకాలం వీలున్నప్పుడల్లా ఏదో గుడికి వెళ్ళినంత పవిత్రంగా థియేటర్లకు వెళ్ళి పదే పదే చూశారు. వ్యాపారాత్మక సూత్రాలను పట్టుకుని వేలాడే చాలా సినిమాల్లో ఉండే అంశాలు ఏమున్నాయని శంకరాభరణంలో? హీరో స్టారా? కాదు. హీరోయిన్ అందాల తారా? కాదు. ఫైటింగులు అదిరిపోయాయా? అసలు లేనేలేవు. ఓ వయసు మళ్ళిన సంగీత కళాకారుడికి ఓ నృత్య కళాకారునికి ఏర్పడిన అనుబంధంతో అల్లుకున్న కథ. పాటలు చూస్తే సంగీత కచేరికి వెళ్ళినట్టు ఉంటాయి. నృత్యాలన్నీ ఏ కళాక్షేత్రంలోనూ సంప్రదాయ ప్రదర్శనకు వెళ్ళినట్టు అనిపిస్తాయి. మరేముంది, ఈ సినిమాలో ప్రేక్షకులను కట్టిపడేసే కథనం ఉంది. నిద్రాణమైన కళాభిరుచిని తట్టిలేపే మాయాజాలం ఉంది. పాశ్చాత్య సంగీత పెనుతుఫాను తాకిడికి రెపరెపలాడిపోతున్న సత్సంప్రదాయ సంగీత జ్యోతిని చేతులొడ్డి కాపాడుకోవాలనే సంకల్పాన్ని కలిగించి అద్భుతమైన దృశ్య పరంపర ఉంది. అందుకే అది జాతీయ అవార్డును గెలుచుకోవడమే కాదు, 1981లో ఫ్రాన్స్లో జరిగిన చలనచిత్రోత్సవంలో ప్రేక్షకుల ప్రత్యేక అవార్డును కూడా అందుకుంది. అన్నింటికన్నా తెలుగు సినీ అభిమానులు గర్వంగా చెప్పుకోగలిగే ఓ గొప్ప చిత్రంగా నిలిచిపోయిన శంకరాభరణం చిత్రం యొక్క చిత్ర కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
శంకరాభరణం శంకరశాస్త్రిగా పేరుగాంచిన శంకరశాస్త్రి జేవి సోమయాజులు ఒక గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయన సంగీతమంటే చెవి కోసుకునేవాళ్లు చాలామంది ఉంటారు.
శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా. ప్రాణము నీవని గానమే నీదని ప్రాణమే గానమని మౌన విచక్షణ ధ్యాన విలక్షణ రాగమే యోగమని ప్రాణము నీవని గానమే నీదని ప్రాణమే గానమని మౌన విచక్షణ ధ్యాన విలక్షణ రాగమే యోగమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే ధిక్కరీంద్రజిత హిమగిరీంద్రసిత కందరా నీల కంధరా క్షుద్రులెరుగని రుద్రవీణ నిర్నిద్రగానమిది అవధరించరా వినితరించరా శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా.
ఒకానొక వేశ్య కూతురు గొప్ప నర్తకి అయిన తులసి మంజు భార్గవి ఆమె తన వృత్తిని అసహ్యించుకుంటూ ఉంటుంది. కళలను ఆరాధించే తులసి శంకరశాస్త్రిని గురుభావంతో ఆరాధిస్తూ ఉంటుంది. ఆయన దగ్గర సంగీతం నేర్చుకోవాలని ఆశపడుతుంది. కానీ ఆమె తల్లి మాత్రం తమ వృత్తిలోనే కూతురిని కూడా కొనసాగించాలి అని పట్టుపడుతుంది. ఆమెను బలాత్కరించి శంకరశాస్త్రిని తూలనాడిన ఒక విటుణ్ణి విధిలేని పరిస్థితుల్లో హతమారుస్తుంది తులసి. శంకరశాస్త్రి ఆమెకు అండగా నిలుస్తాడు.
లాయర్ అయిన తన స్నేహితుడి సహాయంతో ఆత్మరక్షణకై చంపినట్లుగా నిరూపించి తులసిని విడిపిస్తాడు. వేశ్య అయిన ఆమెకు తన ఇంట్లో ఆశ్రయం ఇవ్వటంతో శంకరశాస్త్రిని అందరూ చిన్నచూపు చూడటం మొదలుపెడతారు. తన వల్ల శంకరశాస్త్రి నిందలు పడవలసి రావటం తట్టుకోలేని తులసి ఆ ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. కాలక్రమంలో పాశ్చాత్యపు సంగీతపు ఒరవడిలో శాస్త్రీయ సంగీతానికి ఆదరణ కరువై శంకరశాస్త్రి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. తనపై జరిగిన అత్యాచారానికి ఫలితంగా తులసి ఒక కొడుకుకి తల్లి అవుతుంది. శంకరశాస్త్రి దగ్గర తన కొడుకుని సంగీతం నేర్చుకోవటానికి నియమిస్తుంది తులసి.
ఏ తీరుగనను దయజూచెదవో ఇనవంశోత్తమ రామా, ఏ తీరుగనను దయజూచెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవసాగర మీదను నళినదళే క్షణ రామా, నా తరమా భవసాగర మీదను నళినదళే క్షణ రామా. శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామ, కారుణ్యాలయ భక్తవరద నిన్ను కన్నది కానుపు రామ.
దయనీయమైన పరిస్థితుల్లో ఉన్న శంకరశాస్త్రి కుటుంబాన్ని ఆయనకు తెలియకుండా ఆమె అప్పటిదాకా కూడబెట్టిన తన డబ్బుతో ఆదుకుంటూ ఉంటుంది. ఒకరోజు శంకరశాస్త్రి సంగీత కచేరీని ఏర్పాటు చేస్తుంది తులసి.
సభకు నమస్కారం. పాశ్చాత్య సంగీతపు పెను తుఫానుకి రెపరెపలాడుతున్న సత్సాంప్రదాయ సంగీత జ్యోతిని ఒక కాపు కాయడానికి తన చేతులు అడ్డుపెట్టిన ఆ దాత ఎవరో వారికి శతసహస్ర వందనాలు అర్పిస్తున్నాను. సృష్టించిపోతున్న భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని పునరుద్ధరించడానికి నడుం కట్టిన ఆ మహామనీషికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈ కళ జీవకళ, అజరామరమైనది. దీనికి అంతం లేదు. నిరాదరణ పొందుతున్న ఈ సంగీతాన్ని పోషించడానికి కోటికి ఒక్క వ్యక్తి ఉన్నా సరే ఈ అమృత వాహిని అనంతంగా ఇలా ప్రవహిస్తూనే ఉంటుంది. మనిషి నిలువెత్తు ధనం సంపాదించినప్పటికీ
దొరకునా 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 ఇటువంటి సేవా, దొరకునా ఇటువంటి సేవా. నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ దొరకునా ఇటువంటి సేవా. నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ దొరకునా ఇటువంటి సేవా.
ఆ కచేరీలో శంకరశాస్త్రి గారి ఆరోగ్యం సహకరించక ఆయన కచేరీని పూర్తిగా కొనసాగించలేకపోతాడు. అప్పుడు తులసి కొడుకు ఆ కచేరీని కొనసాగిస్తాడు.
నాదాత్మకుడవై నాలోన చెలగి, నా ప్రాణదీపమై నాలోన వెలిగి, నిన్ను కొల్చు వేళ దేవాది దేవా, దేవాది దేవా. దొరకునా ఎటువంటి సేవా, నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ దొరకునా ఎటువంటి సేవా. ఉచ్ఛ్వాస నిశ్వాసములు వాయులీనాలు, స్పందించు నవనాడులే వీణాగానాలు, నడలు ఎదలోని సడులే మృదంగాలు. ఉచ్ఛ్వాస నిశ్వాసములు వాయులీనాలు, స్పందించు నవనాడులే వీణాగానాలు, నడలు ఎదలోని సడులే మృదంగాలు, నాలోని జీవమై నాకున్న దైవమై వెలుగొందు వేళ మహానుభావ మహానుభావ దొరకునా సేవా నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము సేయు త్రోవ దొరకునా ఇటువంటి సేవా, దొరకునా ఇటువంటి సేవా.
అది చూసి ఆనందపడిన శంకరశాస్త్రి ఆ అబ్బాయిని తన సంగీతానికి వారసుడిగా భావించి అతని చేతికి ఉన్న గండభేరుండాన్ని ఆ అబ్బాయి చేతికి తొడిగి ఆ కచేరీలోనే కన్నుమూస్తాడు. తులసి గురుభక్తితో శంకరశాస్త్రి పాదాలను స్పృశించి అక్కడే ప్రాణాలను విడుస్తుంది. ఇది శంకరాభరణం చిత్రకథ.
మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మూవలు కాబోలు. మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మూవలు కాబోలు. పరవశాన శిరసు గంగా ధరకు జారెనా శివగంగా, పరవశాన శిరసు గంగా ధరకు జారెనా శివగంగ, నాగానలహరి నువ్వు మునుగంగా ఆనంద వృష్టినే తడవంగా. శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా శంకరా శంకరా.
ఇక ఈ సినిమా నిర్మాణ విశేషాలు కూడా ఒక్కసారి ఇప్పుడు తెలుసుకుందాం. తాయారమ్మ బంగారయ్య సినిమా విజయం తర్వాత దర్శకుడు కె విశ్వనాథ్ని కలిశాడు నిర్మాత ఏడిద నాగేశ్వరరావు. నాగేశ్వరరావుకి అంతకుముందు ఇచ్చిన మాట ప్రకారం అతడితో సినిమా చేయడానికి పూనుకున్నాడు విశ్వనాథ్. అలా శాస్త్రీయ సంగీతపు ఔన్నత్యాన్ని తెలిపే అంశంతో తను అల్లుకున్న కథను రచయిత జంధ్యాలతో కలిసి తయారు చేశాడు విశ్వనాథ్. ఏడిద నాగేశ్వరరావుకి ఇంటర్వెల్ నచ్చి క్లైమాక్స్ నచ్చకపోవడంతో మళ్లీ కథా చర్చలు నిర్వహించి చివరికి దానికి శంకరాభరణం అని పేరు పెట్టారు. విజ్ఞానం, గాంభీర్యం, చిరుకోపం లాంటి లక్షణాలు కలిగిన శంకరశాస్త్రి పాత్రకు తొలుత అక్కినేని నాగేశ్వరరావు, శివాజీ గణేశన్లను అనుకున్నారు. కానీ వారిని సంప్రదించలేదు. ఆ తర్వాత కృష్ణంరాజుకు కథను వినిపించారు. అయితే ఆ పాత్ర తనకు కొత్తని, దాన్ని ప్రేక్షకులు అంగీకరించకపోతే దాని ప్రయోజనం దెబ్బతింటుందని కృష్ణంరాజు తిరస్కరించారట. చివరకు ఆ పాత్రకు ఓ కొత్త నటుడిని ఎంపిక చేయాలన్న దర్శకుడు విశ్వనాథ్ ఆలోచనను సమర్థించాడు నిర్మాత నాగేశ్వరరావు. ఆ విషయమై వారిద్దరినీ తమ సన్నిహితులు వారించినా వారు తమ నిర్ణయం వైపే మొగ్గు చూపారు. ఆ క్రమంలో తనతో కలిసి ఒకప్పుడు నాటకాలు వేసిన జేవి సోమయాజులు గురించి విశ్వనాథ్తో చెప్పాడు ఏడిద నాగేశ్వరరావు. అందుకు గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా సమర్థించాడు.
మానస సంచర రే బ్రహ్మణి మానస సంచర రే మదశిఖి పింఛాలంకృత చికురే మదశిఖి పింఛాలంకృత చికురే మహనీయ కపోలజిత ముకురే మానస సంచర రే. శ్రీరమణీ కుచ శ్రీ శ్రీ శ్రీరమణి
శ్రీరమణీ కుచ దుర్గ విహారీ సేవక జన మందిర మందారే.
పరమహంసముఖ చంద్ర చకోరే పరిపూరిత మురళీరవధారే మానస సంచర రే.
గోవాలో 2022వ సంవత్సరంలో నవంబర్ 20 నుండి 28వ తేదీ వరకు జరిగిన 53వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో రీస్టోర్డ్ ఇండియన్ క్లాసిక్ విభాగంలో ప్రత్యేక ప్రదర్శనకు శంకరాభరణం చిత్రం ఎంపికై అరుదైన గౌరవం పొందింది. జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న మొట్టమొదటి తెలుగు సినిమా శంకరాభరణం. ఈ సినిమా పలు విభాగాల్లో పొందిన పురస్కారాలు ఒక్కసారి తెలుసుకుందాం. ఉత్తమ సినీ దర్శకుడిగా విశ్వనాథ్కు భారత జాతీయ చలనచిత్ర పురస్కారం, ఉత్తమ సంగీత దర్శకుడిగా కెవి మహదేవన్ జాతీయ చిత్ర బహుమతి, స్వర్ణ నంది గెలుపొందారు. ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జాతీయ చిత్ర బహుమతి, నంది బహుమతి గెలుపొందారు. ఉత్తమ నేపథ్య గాయనిగా వాణీ జయరాం జాతీయ చిత్ర బహుమతి, నంది బహుమతి గెలుపొందారు. శంకరా నాద శరీరాపర అనే పాటకు గాను ఉత్తమ గీత రచయితగా వేటూరి సుందర్రామూర్తి నంది బహుమతి గెలుపొందారు. అలాగే ఉత్తమ నటుడుగా జేవి సోమయాజులు ఫిలింఫేర్ పురస్కారం పొందారు. ఇక ఈ సినిమాకున్న మరో విశేషం ఏమిటి అంటే, శంకరాభరణం సినిమా విజయం తర్వాత నిర్మాత ఏడిద నాగేశ్వరరావు చెన్నైలో, డిస్ట్రిబ్యూటర్ కేఆర్ ప్రభు బెంగళూరులో తాము కట్టుకున్న ఇళ్లకు శంకరాభరణం అని పేరు పెట్టుకున్నారు.
అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి
గానమి సోపానము. అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమి సోపానము. సత్వ సాధనకు సత్య శోధనకు సంగీతమే ప్రాణము. సత్వ సాధనకు సత్య శోధనకు సంగీతమే ప్రాణము. త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై, త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై, ముక్తి నొసగు భక్తి యోగ మార్గము మృతియలేని సుధాలాభ స్వర్గము శంకరాభరణము. ఓంకారనాదానుసంధానము గానమే శంకరాభరణము. పదాని శంకరాభరణము.
పమగరి గమ పదని శంకరాభరణము. సరి సని ద ప రి సని ద ప మ గరి ద ప మ గ ప మ ద ప ని ద సని గరి శంకరాభరణము.
ఆహా.
దప్ప దమ్మ మ ప ద ప
మ ప ద ప.
దప్ప దమ్మ మ ద ప మ గ
మ ద ప మ గ.
గమ మద దని నిరి మద దని నిరి రిగ నిరి రిగ గమ మగ గరి రి స సని ని ద ప శంకరాభరణము. రి స స స రి రి స స రి స స స ని స రి ద ని ద రి స ని స ని ద ని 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 ద ద ని ని the the ని ని ద ని ని ద ని స ద ని స ద ని ద గ రి స ని ద ప the the the. గరి గ మమ గ గరి గ మమ గ గరి గ మ ప గ మ ప ద మ ద ప మ గరి స ని స రి గ స రి గరి మ గ ప మ ద ప మ గ ప మ ద ప ని ద ప మ ద ప ని ద స ని ద ప ని ద స ని రి స గ రి స గ రి స ని ద రి స రి స ని ద ప స గ రి స ని ద రి స ని ద ప స ని ద ప మ రి స ని రి స ని ద ప ని ద స ని ద ప మ ప రి స ని ద ప స ని ద ప మ గ ప మ గ రి గ మ ద రి స ని ప ద మ ప రి స ని ద ప ని ద ప మ గ రి రి స ని ద ప మ గ రి స ని శంకరాభరణము శంకరాభరణము.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.